ఇంగ్లాండ్ ఉమెన్ తో జరిగిన నాలుగో టీ20 మ్యాచ్లో టీమిండియా ఉమెన్ 6 వికెట్ల తేడాతో అద్భుత విజయం సాధించింది. ఈ విజయంతో 5 మ్యాచ్ల టీ20 సిరీస్ను ఒక మ్యాచ్ మిగిలి ఉండగానే 3-1 తేడాతో కైవసం చేసుకుంది. ఇంగ్లాండ్ జట్టు నిర్దేశించిన 127 పరుగుల లక్ష్యాన్ని భారత జట్టు కేవలం 17 ఓవర్లలోనే ఛేదించి బ్యాటింగ్లో తమ ఆధిపత్యాన్ని చాటింది. ఈ విజయం ఇంగ్లాండ్ ఉమెన్ పై టీమిండియా ఉమెన్ సాధించిన తొలి సిరీస్ విజయంగా చరిత్రలో నిలిచింది. గతంలో ఇరు జట్ల మధ్య జరిగిన 6 ద్వైపాక్షిక సిరీస్లన్నీ ఇంగ్లాండ్ గెలిచిన నేపథ్యంలో ఈ విజయం భారత జట్టుకు ప్రత్యేకమైనది. రాధా యాదవ్ తన అద్భుత బౌలింగ్ ప్రదర్శనతో ప్లేయర్ ఆఫ్ the match గా అవార్డు అందుకుంది. ఆమె కీలక వికెట్లు తీసి ఇంగ్లాండ్ బ్యాటింగ్ ను కట్టడి చేసింది. భారత బ్యాటర్లు కూడా లక్ష్యాన్ని సులభంగా ఛేదించి జట్టు విజయంలో కీలక పాత్ర పోషించారు. ఈ సిరీస్ విజయం టీమిండియా ఉమెన్ ఆత్మవిశ్వాసాన్ని మరింత పెంచింది. మిగిలిన ఒక్క మ్యాచ్ లోనూ ఇదే జోరును కొనసాగించాలని, సిరీస్ ను మరింత ఘనంగా ముగించాలని జట్టు లక్ష్యంగా పెట్టుకుంది.